జైన్ సార్. నా పేరు షేక్ ఖలీల్ సార్. పారామిలిటరీలో జాబ్ చేస్తున్నా సార్. బిఎస్ఎఫ్ పంజాబ్లో డిప్లాయ్ సార్. సార్, మా అమ్మా నాన్న కూలీనాలి చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండు ఎకరాల పొలం కొన్నారు సార్. సర్వే నెంబర్ పంతొమ్మిది నూట తొంభై మూడు బార్ బి, ఖాతా నెంబర్ మూడు వందల ముప్పై సార్. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి తొంభై ఆరు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు మా దగ్గర ఆన్లైన్లో ఆన్లైన్లో ఉంది. తర్వాత పాస్బుక్స్ ఉన్నాయి. తర్వాత పాస్బుక్లతో డాక్యుమెంట్స్తో లోను తీసుకున్నాం సార్. లోను లోన్ తీసుకున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో గవర్నమెంట్ రీసర్వే పెట్టింది సార్. రీసర్వేలో మాకు ఒక ఎకరా ముప్పై రెండు సెంట్లు వచ్చింది సార్. ఒక ఎకరా ముప్పై రెండు సెంట్లు చూపి వచ్చింది సార్. మిగతా ల్యాండ్ పక్కన పొలంలో పక్కన ల్యాండ్లో వెళ్ళింది సార్. సార్ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్కి అర్జీ పెడితే మేము న్యాయం చేస్తామన్నారు సార్. రెండు వేల ఇరవై రెండులో స్పందన కర్నూలుకి వెళ్ళా సార్, జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. వాళ్ళు మీకు న్యాయం చేస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి, నందవరం మండలం రెవెన్యూ ఆఫీస్ అక్కడ వెళ్ళినా ఇదే సార్. రెండు మూడు సార్లు వెళ్ళా సార్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి. సార్ నేను ఇట్లా మిలిటరీలో జాబ్ చేస్తున్నారు, పారామిలిటరీలో ఈ విధంగా బార్డర్లో సరిహద్దుల్లో చేస్తున్నా సార్ అని. వాళ్ళు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మండలానికి ఫోన్లు చేస్తారు సార్, మేము న్యాయం చేస్తాం సార్, చేసి పంపిస్తామంటారు సార్. మళ్ళీ అదే విధంగా పట్టించుకోవడం లేదు సార్. తిరిగి తిరిగి ప్రతి సంవత్సరం లీవుకి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను సార్. రివి రీసర్వేలో రెండు వేల ఇరవై రెండులో చేసిన తర్వాత న్యాయం చేస్తానన్న వాళ్ళు ఆఫీసర్సు, లోకల్ నాయకులు వల్ల మాకు న్యాయం జరగలేదు సార్. సార్ నేను సరిహద్దులో రాత్రి పగలు పాకిస్తాన్ బార్డర్లో పంజాబ్ డే నైట్ కాపలా కాస్తూ డ్యూటీ చేస్తున్నా సార్ దేశం కోసం. సార్ ఒక సైనికునికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు చేస్తున్న ఈ న్యాయం సార్. దయచేసి మీరైనా మీ వరకైనా ఈ వీడియో వెళ్తే నాకు న్యాయం జరుగుతుందని ఈ వీడియో తయారు వీడియో పంపిస్తున్నా సార్. దయచేసి మీరైనా ఈ ఒక బీద సైనికునికి న్యాయం చేయగలరని సార్ వేడుకుంటున్నా సార్. దయచేసి చేతులిచ్చి చేతులు జోడించి నమస్కరిస్తూ సార్ మీకోసం అడుగుతున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తా సార్. ఈ వీడియోతో పాటు ల్యాండ్ డాక్యుమెంట్సు పంపిస్తున్నా సార్. దయచేసి మీరు న్యాయం చేయగలరని ఎదురు చూస్తూ జైన్ సార్.